హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. Welcome to our channel prathi roju vlogs. నేను మీ ఉషా. ఇవాళ vlog ఏంటో తెలుసా? ఈరోజు మేము ఇంట్లోనే ఉన్నామండి. పిల్లలు మాత్రం స్కూల్కి వెళ్ళారు. నేను మా వారు ఇంట్లో ఉన్నాం. దానికి కారణం ఏంటి అంటే, రాత్రంతా వర్షం, 3 రోజుల నుంచి వర్షం పడతానే ఉంది. ఈ మధ్యకాలంలో వర్షాలు బాగా పడుతున్నాయండి. అల్పపీడనం అంట, తుఫాన్ అంట, ఇలా ఫోన్లోను టీవీలోను చెప్తానే ఉన్నారు కదా. ఏందోనండి, సీజన్లో పనులుంటాయి మాకు, అన్ సీజన్లో పని ఉండదన్నమాట. ఒకరోజు పని ఉంటే ఒకరోజు ఉండదు. ఖాళీగా ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది. ఎవరైనా ఖాళీగా ఇంట్లో సెలవు రోజున బాగా ఎంజాయ్ చేస్తారు. కానీ నాకేంటో దిగులుగా ఉంటుంది. అంటే మనం ప్రతిరోజు పనిచేస్తేనే కదా మన పిల్లల్ని పోషించుకోగలం. ఇవాల్టి సరుకులు కానీ ఏదైనా కానీ ఖర్చులు అలా పెరిగిపోయినాయి కాబట్టి ఆ దిగులు అనేది మధ్యతరగతి కుటుంబ సభ్యులకైతే ఉంటుందన్నమాట. ఇద్దరూ పనిచేస్తేనే అవుతుంది కొన్నిళ్లల్లో, కొన్నిళ్లల్లో అలా కాదులేండి. ఇప్పుడు నేను కొబ్బరి పచ్చడి చేద్దామని నేను ఇలా చిన్న వీడియో తీస్తున్నాను. ఎవరు స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మా ఛానల్ని ఎంకరేజ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి మనస్ఫూర్తిగా thank you చెప్తున్నాను. నేను మిమ్మల్ని చూడలేకపోయినా నన్ను మీరు చూస్తున్నారు కాబట్టి నా కృతజ్ఞతలు మీకోసమేనండి. మా ఛానల్ని మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి నా కృతజ్ఞతలు అన్నట్టు చెప్తున్నాను. ఇంకా ఇవాళ చూడండి, ఈ చింతపండు అయితే నేను నానబెట్టడం జరిగింది. ఇది దాదాపుగా పావు కేజీ పైనే ఉంటుందండి. ఒకేసారి ఉడకబెట్టి నేను చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుతాను. దీనిలోకి వేడి నీళ్ళు పోసి ఒక అరగంట నానబెట్టుకుంటే మెత్తగా అయిపోతుంది కదా. ఆ తర్వాత జల్లెడ గిన్నెలో వేసి బాగా ఇలా అయితే పిసికేసి ఇట్లా అనేస్తే గుజ్జంతా గిన్నెలోకి వచ్చేసిద్ది కదండి. దాన్ని ఎక్కువ నీళ్లు పడకుండా కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ చిక్కగా పిసకాలండి. ఆ విషయం నాకు స్టార్టింగ్లో తెలీదు. అఫ్కోర్స్ ఎవరికైనా పెళ్ళైన కొత్తలో తెలియదులేండి. నేనేం చేశానంటే, చింతపండు పులుసు అంటే ఇలా నీళ్లు పోసి పిసకడమే కదా అని పప్పుచారుకి పిసికినట్టు పిసికానండి స్టార్టింగ్లో. అలా చేయడం మూలంగా ఎంతసేపు ఉడికినా చిక్కగా అవడం లేదు. ఎంత నీళ్లుగా పిసికానంటే చాలా నీళ్లు పోసేసానండి. అలా చేస్తేనే కదా ఒక్కసారి చెడితే రెండోసారి లైన్ అయిపోయిద్ది అంటారు కదా, ఆ రీతిగానే. కానీ మా ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు అంటే మా అమ్మమ్మ వాళ్ళు, ఏంటమ్మా ఇలా చేసావు, నీకు వంటలు రావా, మీ వాళ్ళు నేర్పలేదా అని భలే తుస్కారంగా మాట్లాడారండి. ఎలా తెలిసిద్దండి, 16-17 ఏళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తారు. అందులోనూ అల్లారుముద్దుగా పెంచిన ఆడపిల్లకి ఇవన్నీ పెద్దగా తెలియవు అనమాట. ఏదో తెలిసిన 1-2 వంటకాలు తప్ప పులిహార్లు, దద్దోజనాలు, బిర్యానీలు ఇవన్నీ మా ఇంట్లో నాకు నేర్పించలేదు. నేను పెళ్ళైన తర్వాతే ఇవన్నీ నేర్చుకున్నాను. మా నాన్న నాకు మా అమ్మ ఏం పని చెప్పినా పిల్లకేం పని చెప్పకు అని చెప్పేవాడనమాట. అలాగా కొంత మా నాన్న గారాబంతో, కొంత నా బద్ధకంతో నేను ఏ పని నేర్చుకోలేదు. అలా పెళ్ళయిన తర్వాత ఇవన్నీ చేయమంటే ఎక్కడి నుంచి చేస్తాను చెప్పండి? పని రానిదే అత్తగారు ఉంటే నేర్పేవాళ్ళేమో. అది కూడా ఆవిడ మంచి మనసు గలవారైతే. ఆ మంచి మనసు మా అత్తగారికి ఉందో లేదో తెలియదు కానీ మా అత్తగారు మాత్రం నేను వచ్చేసరికి లేరండి, మామయ్య గారు మాత్రమే ఉన్నారు. మామయ్య గారు మనకు తండ్రిలాగా ఎందుకు చెప్తాడు చెప్పండి? వాళ్ళ బిడ్డనైతే మంచిగా చూసుకుంటారు. బయట నుంచి వచ్చిన పిల్లని బయటలాగానే చూస్తారు కానీ తన సొంత బిడ్డలాగా ఎవరు అంత పెద్ద మనసు ఎవరికి ఉంటుంది? ఉండదు కదా. ఒకవేళ ఉంటే మాత్రం చాలా అదృష్టవంతులేనండి. కానీ అంత అదృష్టం నాకు లేదు. ఇంటా బయట మాటలు పడుతూ వచ్చి రాని పనులతోటి నా లైఫ్ స్టైల్ అయితే నేను పెళ్ళైన కొత్తలో అలా మొదలు పెట్టడం జరిగింది. అలా పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ నేను ప్రతి ఒక్క పని నేర్చుకుంటూ ఇంతవరకు అయితే రాగలిగాను. ఇప్పటికీ కొన్ని నేను ఎంత నేర్చుకున్నా ఆ పాత జ్ఞాపకాలు, ఆ పెళ్ళైన కొత్తలో పనులే, అలాంటి మైండ్ సెట్టే మనసులో ఉంచేసుకొని మా పెద్దవాళ్ళలో ఆ మార్పు అయితే రాలేదు. అప్పుడు ఏ రకంగా మాట్లాడారో ఇప్పుడు కూడా అదే రకంగా మాట్లాడుతూనే ఉంటారు. సొంత ఇంట్లోనే అద్దె బ్రతుకు అయిపోయింది మాది. ఎందుకు చెప్తున్నానంటే మన పెద్దవాళ్ళు అర్థం చేసుకుని పిల్లల్ని కడుపులో పెట్టుకుని చూసుకుంటే ప్రతి ఇల్లు స్వర్గమేనండి. అత్తగారు లేకపోయినా మామగారు నాకు 10 మంది అత్తగారులతో సమానం అనమాట. తన బిడ్డ అనుకొని ప్రతి పని చెప్పి చేయించుకుంటే బాగుండేదేమో. నిన్నగాక మొన్న కూడా ఆయన నన్ను దెప్పి పొడవటం, పిల్లల మీద పెట్టి తిట్టడం, బయటికి వెళ్ళిపోండి అనడం, ఇలాంటి మాటలు వస్తూనే ఉంటాయి. కానీ మనం ఎక్కడికి వెళ్తాం చెప్పండి? మనకు పెళ్ళి చేసింది ఈ పెద్దవాళ్ళని చూసుకొని మన ఇంటిని చూసుకునే కదా మన పెద్దవాళ్ళు పెళ్ళిళ్ళు చేసింది. కానీ అది వీళ్ళు అర్థం చేసుకోకుండా ఏదో ఒకటి మాటలు అందామనే చూస్తారు. పోనీలేండి, ప్రతి ఇంట్లో మామగారు తండ్రి అయ్యే అవకాశం అందరికీ ఉండకపోవచ్చు. కానీ అలా చూసుకున్న ప్రతి మామగారు కోడలికి తండ్రే అవుతాడు. ఆయన ఎలా ఉన్నప్పటికీ నాకు ఆయన మంచివారిలానే ఉంటారు. మనకు ఆ అవకాశం ఆయన ఇవ్వనప్పుడు మనం బాగా చూసుకునే అవకాశం మనకి ఎవరిస్తారు చెప్పండి? మీరు ప్రేమగా ఉంటేనే కదా మేము బాగా చూసుకోవడానికి అవకాశం మాకు దొరికేది. మీరే అంటి ముట్టనట్లు ఉంటే, మీరే పక్కకు తోసేద్దామని చూస్తుంటే మరి మా అభిమానాన్ని చూపించేది ఎక్కడా? తండ్రిలాగా మనం అనుకునేది ఇప్పుడు అవకాశం ఇవ్వాలి కదండి. అవకాశమే లేకుండా చేస్తే మనం ఎప్పుడు చూసుకుంటాము, ఎలా చూసుకుంటాము? కానీ లోకులు కాకులు కాబట్టి ఏదో ఒక మాట అనడానికే చూస్తారు. చూసారులే, చేశారులే, ఎప్పుడు చూసింది, ఏం పెట్టారు, ఇలాగా మాటలు అనడానికే చూస్తారు. ఇన్ని బాధలు పడుతూ లేస్తూ పడుతూనే ఉంటే మన జీవితంలో వీటికని బ్రతకాలా, లేకపోతే మధ్యతరగతి కుటుంబాల్లో ఆర్థికంగా నిలబడటానికే మనం కష్టపడాలా? ఇలా తెలిసి తెలియని ఆలోచనలతోటి జీవితం అనే ఈ చదరంగంలో ఎన్నిసార్లు ఎదురు దెబ్బలు తగిలినా మళ్ళీ చేతులు దులుపుకొని లేచి పరుగు సాగించడమే కదా ఈ జీవితం అంటే. మనకి చేతనైనంత కాలం పనులు చేస్తూనే ఉంటాం. మనల్ని కావాలనుకున్న వాళ్ళు, మన వ్యక్తిత్వం తెలిసిన వాళ్ళు, అరే పలానా వాళ్ళు చాలా మంచివాళ్ళు, కష్టపడే మనస్తత్వం, వాళ్ళ జీవితం అంతా మనకు తెలుసు అని నన్ను ఇష్టపడి, నా కుటుంబాన్ని ఇష్టపడి నాతో ఉన్నవాళ్ళు చాలా తక్కువ. ఎందుకంటే నేను ఎవరితో కలవలేను. కలిసిన వాళ్ళలో ఉన్న స్వార్థం అనేది నన్ను దూరంగానే నెడుతుంది. నా మనసుకు దగ్గరైన వాళ్ళు మాత్రం నన్ను ఎప్పుడు వదులుకోరు. ఎందుకంటే నేను నమ్మితే నా ప్రాణాలైనా ఇస్తాను. వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్ళి వాళ్ళకి కావాల్సిందైనా చేసి పెడతాను. అలాంటి మనస్తత్వం గల నన్ను అర్థం చేసుకునే వాళ్ళు చాలా తక్కువ. పోనీలేండి, ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నాను అంటే ఇవాళ మొత్తం ఇంట్లోనే ఉన్నానండి. ఈ పనులే సరిపోయినాయి. మళ్ళీ పిండి కూడా నానబెట్టాను. ఇవాళ నేను సెలవు కదా, చింతపండు నానబెట్టాను. అట్టుపిండి ఒక 3-4 రోజులకు వచ్చేట్టుగా కొంచెం ఎక్కువే వేసాను. 2 కేజీలు నానబెట్టాను. ఇప్పుడు అదంతా గ్రైండర్లో వేసి బాగా నలిగిన తర్వాత తీసి పక్కన పెట్టి ఈ రోజుకు కాస్త ఉంచి మిగతాది ఫ్రిడ్జ్లో పెడతానన్నమాట. ఈ పులిహోరకి ఈ చింతపండు కూడా అంతేనండి. చూసారు కదా, ఇలా అయితే నేను ఇట్లా తరిగి పెట్టే దీంట్లో ఇలా ప్రెస్ చేస్తే మొత్తం గుజ్జంతా కిందకి దిగిపోయింది. ఉడకబెట్టేస్తున్నాను. ఇది ఉడకబెట్టి రెడీగా ఉంచుతాను. కొబ్బరి పచ్చడి కూడా ముందే చేసి ఉన్నాను. అట్లు పిండి కూడా ఇప్పుడు నేను వేస్తాను అనమాట. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్క లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. కొంచెం వీడియో అటు ఇటు ఉన్నా ఏమీ అనుకోవద్దు, మనసు అసలు బాగోలేదు, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ బెల్లం కొంచెం చింతపండులో ఉడికేటప్పుడు వేస్తే పులిహారకి మరింత టేస్ట్ వచ్చిద్ది అంటారు కదా, అందుకని నేను కొంచెం అలా చేశానన్నమాట. ఒకప్పుడు నేను ఇలా నీళ్ళ నీళ్ళగా పిండిన పులుసు ఎంతకీ ఉడక్క పెద్దవాళ్ళ చేత ఎలా తిట్లు తిన్నానో ఈ చింతపండుని చూస్తే నాకు ఆ రోజులు, పెళ్ళైన మొట్టమొదటి రోజులు నాకు జ్ఞాపకానికి వచ్చినాయి. కాస్త వీడియో అటు ఇటు అయినా ఏమాత్రం ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్, నన్ను అర్థం చేసుకుంటారని ఆశిస్తూ మీ ఉషా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పూర్తి వరకు వాచ్ చేసిన వాళ్ళందరికీ thank you so much. రేపు వీడియోలో చింతపండు అన్నంలో కలిపి పులిహార చేస్తాను. నా వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు thank you so much. Please comment చేయండి ఎలా ఉందో, ఒక్క లైక్ ఇవ్వండి.